మద్యం కుంభకోణంలో గత గవర్నమెంట్లో మద్యం కుంభకోణంలో అసలు సూత్రధారి ఎవరై ఉంటారు?
అందరికీ నమస్కారం. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో మద్యం ఏరులై పారింది, లక్షల కోట్ల రూపాయల ప్రజాధనం లూటేయింది. అనుకున్న దానికంటే ఎక్కువ రేట్లు పెట్టి మద్యాన్ని అమ్మించి తన ఎవరైతే గత ముఖ్యమంత్రి, గత పార్టీ, అది ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీ ఏదైతుందో కోట్ల రూపాయలు దండుకొని వాళ్ళ అనుచరులకి పంపిణీ చేసినటువంటి ఏవన్ ముద్దాయి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అది ఎవరి దగ్గర నుంచి వచ్చింది, ఎవరి దగ్గరికి వెళ్ళింది, అవంతా కూడా టీవీలో పేపర్లు రోజు వస్తూ ఉన్నాయి. ఇందులో ఏం లేదు. గతంలో ఉన్నటువంటి మద్యం పాలసీని రద్దు చేసి కొత్త మద్యం పాలసీతో ప్రజలందరికీ అందుబాటులో మద్యం తీసుకొచ్చి ప్రజల జోబులు లూటు చేసినటువంటి ఏకైక నాయకుడు, ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, మేమేం చేయలేదు, గతంలో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే అది వచ్చింది, మేము అమలు చేసాము, అది ఇది అని మన ఆయన మాట్లాడుతున్నారు.
ఇది పచ్చి అబద్ధం. టీడీపీ గవర్నమెంట్లో పద్ధతి ప్రకారం ఎవరి నుంచి ఎవరికి డిస్టిలరీ వచ్చినాయి, డిస్టిలరీ నుంచి ఎవరికి ఎవరికి సప్లై అయిందో లెక్కలు ఉన్నాయి. అసలు అధికారికంగా నువ్వు డబ్బులు వసూలు చేసావా? ఏది ఫోన్పే ఇవన్నీ కూడా మీ బార్ షాపులో, మద్యం షాపులు అక్కడ ఉన్నాయా? నువ్వు నాలుగేళ్ల తర్వాత చివరి సంవత్సరంలో మద్యం షాపుల్లో ఫోన్పే పెట్టు, దాని అర్థం ఏంటి? లెక్కలోకి రాకూడదనే కదా. నాలుగేళ్లు ప్రజలతో నోటు చేసుకున్నావు లేదా? ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది డబ్బులు? ఇప్పుడు మొత్తం మద్యం చుట్టూ తిరుగుతుంది. నువ్వు ఎమ్మెల్యేలకి ఇచ్చిన డబ్బులు కానీ, నువ్వు ఎలక్షన్లో ఖర్చు పెట్టిన డబ్బులు కానీ, పథకాలకు ఇచ్చిన డబ్బులు కానీ, ఇవన్నీ ఎవరై ప్రజల జోబులు కొట్టేసిన డబ్బులు కదా. మద్యం అక్రమ మద్యం ద్వారా వచ్చిన డబ్బులు కదా. మద్యం ఏరులై పారిందా లేదా?
అంటే మద్యం లిక్కర్ కొంచెం మంది వైసీపీ నేతలు ఢిల్లీకి నూనె కొంచెం మంది ముంబైకి సినీ నటులు తరలించారని అన్నారు.
చాలామంది బయట చర్చ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక సినీ హీరోల ద్వారా, హీరోయిన్ల ద్వారా, కొంతమంది వ్యాపారస్తుల ద్వారా, కొన్ని మార్గాల ద్వారా మద్యాన్ని వచ్చిన డబ్బుల్ని రోడ్లు మళ్లించారు, రకరకాల అవసరాల కోసం వాడడం చర్చ వస్తుంది. కనిపిస్తుంది లక్షల కోట్ల రూపాయలతో గెలవాలనుకున్నావు, నువ్వు గెలవలేదు కదా. కారణం ఏంటి? ప్రజల మద్యం పోపించి, విచ్చలవిడిగా మద్యాన్ని అమ్మించి, అధిక ధరలకు అమ్మించి ప్రజల కార్మికులు లూటీ చేసావు, అందరిని మోసం చేసావు, ప్రజలు చెప్పు దెబ్బ కొట్టారు. నేను పదకొండు సీట్లు ఈ డబ్బులన్నీ ఎక్కడే? ప్రజల జోబుల నుంచి కట్ చేసిన డబ్బులేగా.
అంటే తప్పు చే మద్యంలో ఉన్న తప్పు చేసిన వారిని అరెస్ట్ చేస్తే తప్పు అంటారు.
ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, తప్పు ఎందుకు అవుతుంది? ఎవడైనా చట్టానికి అతీతంగా వ్యవహరిస్తే ఏ స్థాయి నాయకుడైనా భారతదేశం చట్ట ప్రకారం శిక్షించాలనేది న్యాయం. చట్టం చూసుకుంటుంది. అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎవరినైనా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఈ కూటమి ప్రభుత్వంలో చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం ఎవడైతే తప్పు చేసాడో అందరూ శిక్షిస్తారు.
అంటే ఇప్పుడు వైసీపీలు అంటున్నారు కావాలని లిక్కర్లో కావాలని ఇరికిస్తున్నారు అవినాష్ రెడ్డిని, అదే సారీ మిథున్ రెడ్డిని వాళ్ళు కావాలని ఇరికిస్తున్నారు, దాంతోపాటు కొంచెం మంది వైసీపీ నేతలను ఇరికిస్తున్నారు, అది ఇది అని అంటున్నారు.
సరే, ఇవన్నీ తప్పండి. వందకు వంద శాతం మద్యం అమ్మించింది జగన్మోహన్ రెడ్డి. మద్యం అమ్మకాల కీలక పాత్ర పోషించింది మిథున్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, వీళ్ళందరూ ఉన్నారు కదా. వీళ్ళందరూ పాత్ర పోషించే కదా. మీరు ఎవరెవరికి వాటాలు ఇచ్చారో, ఎవరెవరి దగ్గర తీసుకున్నారో, ఎవరెవరి ద్వారా లావాదేవీలు జరిగినా చట్ట ప్రకారం లెక్కలను బయటకు వచ్చిన తర్వాత అక్రమంగా ఇరికిస్తారంటారండి. మీరు అక్రమంగా పరిపాలించారు, మీరు అక్రమంగా దోచుకున్నారు, ప్రజల సొమ్ములు లూటీ చేశారు కాబట్టి శిక్షించాలి, శిక్షిస్తారు. చట్టం ఎవరైనా చట్ట ప్రకారం శిక్షిస్తుంది. నీ దగ్గరికి వచ్చే చట్టం గుర్తొచ్చిందా? నువ్వు దౌర్జన్యం చేసావు, అది మాట్లాడితే చంపేశావు, అడ్డగోలు మానభంగాలు చేపించావు, నువ్వు ప్రతిపక్ష నాయకులని ఆస్తులు ఆస్తులు ధ్వంసం చేసావు, ఆఫీసులు ధ్వంసం చేసావు, అప్పుడు చట్టం గుర్తు రాలేదా? ఇప్పుడు చట్టం అన్యాయంగా అక్రమంగా ఉందని గుర్తిస్తున్నారా? కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా న్యాయం కోసం నిలబడిన ప్రతి ఒక్కటి న్యాయం జరిగిద్ది. గతంలో ప్రజల డబ్బులు దోచుకున్న డబ్బులన్నీ కక్కిస్తారు. ఎవరైతే అన్యాయంగా ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు.
అన్నా, ఇప్పుడు ఓకేనా? అన్నా, ఇప్పుడు ఎట్లా ఉందన్న కూటమి పరిపాలన?
బాగానే ఉంది ప్రస్తుతానికి. ఆ, కూటమి ప్రభుత్వం ఇప్పటికి ఎందుకంటే చిన్న చిన్న పనులు అవి బాగానే చేస్తున్నారు అంతానా. ముందు ప్రభుత్వంలోనైతే రోడ్లు బాగోలేవు, మనకి జనాలకి కొద్దిగా ఇబ్బందులుగానే ఉంది. ఇప్పుడు ఈ కూటమి పరిపాలనలోని కాస్త వాళ్ళు స- సహకరించినట్టు బాగానే జనాలకు కూడా బాగా పని చేస్తున్నారు. రోడ్లు వేయడం కానీ చిన్న చిన్న పనులు కానీ ప్రస్తుతానికి బాగానే ఉంది.
అన్న, ఇప్పుడు గతంలోని మద్యం కుంభకోణం జరిగేది, ఇప్పుడు ఎట్లా ఉందన్న? గతంలో మద్యంలోని డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు మద్యం దుకాణాలు ఎట్లా ఉన్నాయి? అప్పుడు డైరెక్ట్ జగన్ జేబులోకి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళేది అనేవారు, నిజమేనంటారు?
అది అలా అని మనం చెప్పలేము. కాకపోతే ఫోన్పేలు కానీ ఏవి ఏ తీసుకునేవారు కాదు, ఓన్లీ క్యాష్ అనేవారు. ఆ ఆ క్యాష్ తీసుకోవడం వలన డబ్బు కూడా లూట్ అయ్యే అవకాశం ఉంది. అది దానికి ఎవరు కాదనలేము. ఆ పైన ప్రభుత్వాలు చేసే పనితీరు బట్టి ఉంటుంది అది.
అంటే అప్పుడు మద్యం కుంభకోణం జరిగిందని ఆరోపణలు వచ్చాయి, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు డైరెక్ట్గా క్యాష్ అనేది తీసుకునే దాంట్లో కుంభకోణం అనేది చేయడానికి అవకాశం ఉంటుంది బాగా. అదే ఫోన్పే ఇవి గూగుల్ పే ద్వారా తీసుకునేవి ఏంటంటే అవి గవర్నమెంట్ అకౌంట్లోకి చూపించడానికి అన్నిటికీ అవకాశం ఉంటుంది కాబట్టి ఈ క్యాష్గా తీసుకోవడం కుంభకోణంకి అవకాశం ఇచ్చేటట్టు ఉంటుంది.
ఇప్పుడు కూటమి పరిపాలనలోని మద్యం దుకాణాలు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోని మద్యం అంటే చాలా బాగుంది. మనం డబ్బు ఇచ్చుకుంటే డబ్బులు, ఫోన్పే అయితే ఫోన్పే, గూగుల్ పే అయితే గూగుల్ పే, ఎన్ని పర్స ఎన్ని ప్రాసెస్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు మందు కూడా లైన్లు కట్టనవసరం లేదు. మనం వెళ్ళిన వెంటనే తీసుకొని వెంటనే వచ్చేవచ్చు. మనం ఏ ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ కోరుకునేది తీసుకొని తీసుకెళ్ళచ్చు.
అన్న, ఇప్పుడు అన్న క్యాంటీన్ల విషయానికి వస్తే ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు, ఎట్లా అనిపిస్తుంది అన్న?
ఈ రోజుల్లో ఐదు రూపాయలు ఎడితే టీ కూడా రావట్లేదు. అలాంటిది భోజనం పెడుతున్నారంటే పేద ప్రజలు ఎంతోమంది కూలీలు వాళ్ళు వచ్చి చాలా చక్కగా సంతోషంగా తినేసి వెళ్తున్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అన్న క్యాంటీన్ వలన.
టోటల్గా అయితే పరిపాలన, కూటమి పరిపాలన బాగుందంట.
చాలా బాగుంది కూటమి ప్రభుత్వం.
సూపర్. వదిలే
కూటమి ప్రభుత్వం అయితే బాగానే ఉంది సార్ ప్రజెంట్ అయితే మాత్రం. రాజధాని డెవలప్మెంట్ కూడా బాగానే జరుగుతుంది. అతను రా డెవలప్మెంట్ అంటే అక్కడక్కడ కొన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ కానీ లేకుంటే సచివాలయం కానీ ఏవైనా సరే బాగా డెవలప్మెంట్ చేస్తున్నారు కదా.
అన్న, ఇప్పుడు గతంలో మద్యం ఒక యూపీ కానీ ఏమీ లేకుండా డైరెక్ట్ జగన్ జేబులోనే డబ్బులు తీసుకునేది, నిజమేనంటారు?
అవును, నిజమే కదా, public talk అది అంతే.
అంటే ఇప్పుడు మద్యం దుకాణంలోని ప్రతిదీనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్లో ఉన్నాయి. అప్పుడు గతంలో ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు ఏవి ఉండేవి కాదు, ఓ డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు, అందులో కల్తీ మద్యం కూడా తయారయ్యేది. అప్పుడు ఎట్లా ఉండదు, ఇప్పుడు ఎట్లా ఉంది?
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అప్పుడు కల్తీ మద్యం చాలా ఎక్కువ ఉండేదండి. కల్తీ మద్యం చాలా ఎక్కువ ఉండేది.
అప్పుడు అంటే అమౌంట్ రా అంటే అప్పుడు ఏంటంటే డైరెక్ట్ క్యాష్ పేమెంట్ ఉండేది అనమాట. బార్ షాపులో క్యాష్ పేమెంట్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, అంత యూపీఐ పేమెంట్ ఇప్పుడు. కాబట్టి ఆ ఆ ఫండ్ అనేది గవర్నమెంట్ చేస్తుంది, ట్యాక్స్ క్లియర్ గవర్నమెంట్కి వెళ్తుంది. అది గత ప్రభుత్వం అనుకుంటే, జగన్ గవర్నమెంట్ అనుకుంటే ఆ ఫండ్ జగన్కి వెళ్ళేది. అది అది
అంటే ఆ మద్యం కుంభకోణం అంతా జగన్ సంబంధించి జేబులోనే పడేదంటారు.
ఓకే, పడేది, అది క్లియర్. అది
సో టోటల్గా చూస్తే ఇప్పుడు ఎట్లా ఉంది పరిపాలన? ఇంకా నాలుగు సంవత్సరాలు ఎట్లా ఉండబోతుంది?
ప్రజెంట్ అయితే మనది లోటు బడ్జెట్ ఏపీ. లోటు బడ్జెట్లో కూడా ఇప్పుడు డెవలప్మెంట్స్ అనేవి కొద్ది కొద్ది చేస్తున్నారు కాబట్టి పర్లేదు,
సో టోటల్గా అయితే పరిపాలన బాగుందంట సార్.
బాగానే ఉంది, పర్లేదు.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ చూశారు, ఐదు రూపాయలకే భోజనం పెడతారు, ఎట్లా అనిపిస్తుంది సార్ ఇవన్నీ చూస్తుంటే?
గత ప్రభుత్వం వచ్చి అన్న క్యాంటీన్ తీసేసింది, దానివల్ల ఏంటంటే సామాన్యుడు కూడా తినడానికి చాలా ఇబ్బంది పడేవాడు. ఇప్పుడు అనుకోండి ఫ్రీ అంటే ఫుడ్ అంటే ఇప్పుడు జస్ట్ ఒక బిచ్చగాడు అనుకోండి, ఒక డే అంతా కలెక్ట్ చేసుకున్న అమౌంట్ ఒక ఒక పూట అన్నం తింటున్నాడు ఇప్పుడు. ఈ రోజు నవ్వడేస్ లాస్ట్ డేస్లో అది ఉండేది కాదు. బెటరే బెటరే.
టోటల్గా అయితే పరిపాలన బాగుంది
Thank you.
బాబాయ్. ఇప్పుడు గతం మద్య షాపులు చూసావు, డబ్బులు ఇస్తేనే మద్యం ఇచ్చేవారు. ఇప్పుడు ఎట్లా ఉందో అప్పుడు ఎట్లా ఉంది?
అప్పుడు డబ్బులు ఇచ్చేవారు, ఇప్పుడు డబ్బులు ఇస్తేనే ఇస్తున్నారు. కాకపోతే ఈ రోజుల్లో మనం అనుకున్న బ్రాండ్ మనకి దొరుకుతుంది. అప్పుడంటే పిచ్చి పిచ్చి బ్రాండ్లు ఉండేవి. ఆ అనుకున్న టైంకి మందు ఇచ్చేవారు కాదు.
అంటే కుంభకోణమే జరిగిందని అనేవారు.
కుంభకోణమే, బాగా కుంభకోణం జరిగింది. కుంభకోణం అంటే అలగలగ కాదు, మద్యంలో కుంభకోణం. ఇప్పుడు ఒకడొకడు లోనికి వెళ్తున్నారు కదా మినిస్టర్లు, అదే అదే పరిస్థితి.
ఇప్పుడు మద్యం దుకాణంలోని ఫోన్ పే, గూగుల్ పే అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
అప్పుడు అవి ఏమి ఉండేవి కాదు అనేవారు.
ఏది కావాలంటే క్యాష్ ఇచ్చినోడు క్యాష్ ఇస్తుండే, ఫోన్పే చేసినోడు ఫోన్పే చేస్తుండే, అనుకూలంగా ఉంది. అంటే ఒక ఎవరు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ ఉంది.
గతంలో ఎట్లా ఉండేది?
గతంలో తోసుకోవడం, తన్నుకోవడం, ఫోన్లు తెంగడం, డబ్బులు తెంగడం.
డబ్బులు ఇస్తేనే మందు.
డబ్బులు ఇస్తేనే మనం ఏది అడిగినా లేదు, అక్కడ ఉన్న చూసుకోండి, సమాధానం కూడా బాగుండేది కాదు.
ఇప్పుడు ఎట్లా ఉంది బాబాయ్?
ఇప్పుడు మరి ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ మనకి, అదే బాబా అది కావాలంటే ఏది కావాలని అడుగుతుండ్రు, ఆ బ్రాండ్ మనకి ఇస్తుండ్రు.
మద్యం కల్తీ విషయంలోకి వస్తే గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు బాగుంది, పాత బ్రాండ్లు వచ్చాయి, బాగుంది. ముందు బ్రాండ్లు అన్నీ పిచ్చి ముందే, ముందుదంతన్నా బాగోలేదు ముందుదైతే.
ఇప్పుడు అన్న క్యాంటీన్ ఉంది, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు. ఇది పేదవాళ్ళకి పనులు చేసిన కూలి పనులకి ఎట్లా ఉపయోగపడుతుంది?
సూపర్ అండి, సూపర్. అన్న క్యాంటీన్లో ఇప్పుడు మా ఇంటి దగ్గర ఇక్కడే ఉంది, అయితే మన హైవేలోనే. ఇక్కడ కూలి చేసుకున్న వాళ్ళు, అడుక్కున్న వాళ్ళు ఐదు రూపాయలు ఇస్తే అన్నం. ఇప్పుడే టీ కూడా రావట్లేదు ఐదు రూపాయలకి. భోజనం పెడుతున్నారంటే సంతోషమే కదా. ఐదు రూపాయలకి టిఫిన్ పెడుతుంటే ఉదయం పూట సంతోషమే కదా. ఇప్పుడు డబ్బులు లేనివాడికి ఐదు రూపాయలతోనే కాలం గడిచిపోతుంది. ఏ వ్యాపారం చేసుకున్నాడు, ఉల్లిపాయలు వ్యాపారం చేసుకున్నాడు, టమాటా వ్యాపారం చేసుకున్నాడు, ఆ తోవలు వెళ్ళాడు, అక్కడ బండి అయిపోయి ప్రశాంతంగా ఐదు రూపాయలు వచ్చి భోజనం చేసుకుంటున్నాడు. ఇంకా చాలా పోతే రెండు టోకులు తీసుకుంటాడు, పది రూపాయలు ఇచ్చి రెండు టోకులు తీసుకొని హ్యాపీగా తింటాడు కడుపు నిండా పది రూపాయలకే.
ఇవన్నీ చూస్తుంటే చంద్రబాబు నాయుడు మీద పూర్తి నమ్మకం ఉందంట.
పూర్తి నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు. డెవలప్మెంట్ బాగుంటుంది. తర్వాత కొన్ని పరిశ్రమలు కూడా వస్తాయి వస్తాయి చేస్తారు కూడా అన్న కూటమి ప్రభుత్వం. అందులో మనకు నరేంద్ర మోడీ కూడా కొద్దిగా మనకు సపోర్ట్ చేస్తుంది. దానివల్ల మరి కూటమి ప్రభుత్వం సక్సెస్ అవుద్ది నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఓకేనా?
సూపర్.